అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ తరపు నుంచి మీరు గుండెలు పగిలే వార్తలు వింటారు. ఆ వార్తలు విన్న తర్వాత మీకు ఈరోజు వారికి సహాయం చేయడానికి వెళ్తారు. కొంతమంది కొంతమంది మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధాన్ని వ్యతిరేకిస్తారు. మీరు వారికి ఆర్థిక సహాయం కూడా చేస్తారు. మంచి అనుభూతిని పొందటం జరుగుతుంది. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండబోతుంది. రోజువారీ అవసరాలు తీరకపోవడం వల్ల మీ వైవాహిక జీవితం బాగా ఒత్తిడికి లోనవుతుంది. అది మీ మూడ్ని రిలాక్స్ చేయడమే కాక మీలోని సందిగ్ధతను కూడా తొలగిస్తుంది. మీ భాగస్వామితో రొమాంటిక్ డిన్నర్ డేట్కి వెళ్లే అవకాశాలు వస్తాయి. ఉద్యోగులకు కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. మరి ఈ రోజు చాలా అద్భుతాలుగా జరిగే అవకాశం ఉంది. కుటుంబంతో గడపడానికి సమయాన్ని పొందొచ్చు. ఇది మీ వారి పరిస్థితితోటి సానుభూతి పొందేలాగా చేస్తుంది. ఉద్యోగస్తులు అంకిత భావంతో పనిచేసే విధంగా మిమ్మల్ని అధికారులను మెప్పిస్తారు. స్త్రీలకు ఈ రోజు వస్త్ర ప్రాప్తి, వాహన యోగం వంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి. ఈ రోజు మరి డబ్బు విలువ మీకు చాలా బాగా తెలిసొస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. ముఖ్యమైన పని పూర్తవడంతో మిక్కిలి ఆనందిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. విందుల వినోదాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. కార్యక్రమాలు అనుకున్న రీతిలో పూర్తి చేస్తారు. మరి సత్తా నిరూపించుకుంటారు. ఆత్మీయుల నుంచి మరింత సహాయం అందుతుంది. వాహనాలు, స్థలాలు కొంటారు. మహిళలకు వివాదాలు జరిగినా కూడా వాటికి తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వాటిని పెద్దదిగా చేసుకోకూడదు. ఆశ్చర్యకరంగా మీపై ఉన్నటువంటి వ్యతిరేకత ఉన్నవారు కూడా అనుకూలత అనుకూలంగా మీకు మారే అవకాశాలు లభిస్తాయి. ఇంతకాలం పడినటువంటి శ్రమ మీకు వృధా కాదు. మీరు ఒక ప్రయాణంలో వెళ్తే మీరు విలువైనటువంటి వస్తువులను దానిలో మీరు రక్షించుకోవాలి. మీకోసం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండే రోజు అవుతుంది ఈ రోజు. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు మరి కొంత ఉదయం మనసు సంతోషంగా కనిపిస్తుంది. మీరు ఏమైనా కొత్త పనులు చేయాలనిపిస్తే ఉదయం పూటనే ప్రారంభించినట్లయితే మంచి జరుగుతుంది. కోపాన్ని నియంత్రించుకోవాలి. ఇక ఈరోజు కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఈ రోజు నిరాశ కల్పించే విధంగా మాట్లాడతారు. వారి మాటలను పట్టించుకోకూడదు. ఈ రోజు మీరు లక్కీ సంఖ్య చూసినట్లయితే ఎనభై నాలుగు, లక్కీ కలర్ అయితే ఉదా. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈ రోజు చక్కగా మీరు పరిహారం కొరకు వినాయకుని ఆలయ దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మరియు లడ్డూలను నైవేద్యంగా సమర్పించాలి. మరియు ఆ లడ్డూలను చిన్న పిల్లలకు పంచిపెట్టాల్సి ఉంటుంది. మహా గణపతి మూలం పదకొండు సార్లు జపించుట ద్వారా మీకు శుభాలు అనేవి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.